City India News Telugu.
GST తేవడంలో ముఖ్య ఉద్దేశము ఫస్ట్ బీజేపీ ప్రభుత్వం రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు వ్యాట్ విధానం ఉండే. వ్యాట్ అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక రకమైన పన్ను ఉండే. ఉదాహరణకు ఒక వస్తువు మీద మన తెలంగాణలో ఒక రకమైన పన్ను 20%, కర్ణాటకలో 18 ఉండడం, మహారాష్ట్రలో 25 ఉండడం. ఇట్లా ఉండడం వల్ల ఏమైందంటే కస్టమర్స్ కొనుగోలు వాళ్ళు ఎక్కడ ఎక్కడ వస్తువు కొనాలి, అక్కడో ట్యాక్స్ ఉంది, ఇక్కడ ట్యాక్స్ ఉంది, ఏది తీసుకోవాలి, వ్యాపారస్తులు కూడా ఎట్లా వ్యాపారం చేయాలి, మేము ఎట్లా ఇవి వ్యాట్ ట్యాక్స్లు కట్టాలి, చాలా ఇబ్బందిగా ఉండేది. అది వాటన్నిటిని సరళీకృతం చేసుకుంటూ ఒకటే దేశము ఒకటే పన్ను ఉండాలి దేశంలో అనే విధానాన్ని మరి జీఎస్టీ మోదీ గారు తీసుకురావడం జరిగింది. జీఎస్టీ తెచ్చిన తర్వాత మొదటగా 28% ఒక స్లాబ్, తర్వాత 18, తర్వాత 12, తర్వాత 5, నాలుగు రకాల స్లాబ్లతో జీఎస్టీ తీసుకురావడం. జీఎస్టీ వచ్చిన తర్వాత మళ్ళీ జీఎస్టీ తేవడం ఉద్యమం ఏంటంటే డే బై డే రాబోయే రోజుల్లో పన్నులను సరళీకృతం చేయడము, ప్రజలకు అందుబాటులో రేట్లు రావడము, కొనుగోలు ప్రజలు అంటే సామాన్యుడు కూడా కొనే విధంగా కొనుగోలు శక్తి పెరిగే విధంగా జీఎస్టీ సంస్కరణలు తీసుకురావడం. అది మొదటి భాగంలో జీఎస్టీ తేవడం. ఇప్పుడు రెండవ భాగంలో 2.0 రెండవ భాగంలో ఏమైంది, ప్రతి పన్నులు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కొక్క దాని మీద 30%, 40% రకరకాల పన్నులు ఉండే. వాటిని అన్నీ తీసుకొని వచ్చి ఈరోజు మరి ఉదాహరణకు కొన్ని ఐటమ్స్ మీకు సింపుల్గా చెప్పగలుగుతాను. సిమెంట్ తీసుకుందాం. సిమెంటు కాంగ్రెస్ ప్రభుత్వంలో 30% ఉండే, ఇప్పుడు ఏమైంది 18% అయింది, అంటే 12% వరకు. అంటే ఇంతకుముందు 28 ఉండే అనుకో జీఎస్టీ వచ్చినప్పుడు, ఇప్పుడు 18 అంటే సామాన్యులు ఒక ఇల్లు గ్రామాలలో ఇల్లు కట్టుకోవాలనుకున్నా, ఇప్పుడు ఇందిరమ్మ ఇప్పుడు గవర్నమెంట్ ఇల్లు కట్టిస్తున్న వాళ్ళకు కూడా బీదలకు ఎంతమంది ఉపయోగపడుతుంది. ఒక ఇల్లు ఉంటుంది, పిల్లలు పెద్దగా అంటారు, పెళ్ళిళ్ళు అవుతుంది, ఓ రూమ్ వేసుకోవాలి అంటే కూడా మన సిమెంట్ ఒక బ్యాగ్ ఎంబడి నుంచి 35, 40, 50 రూపాయలు వాళ్ళ కంపెనీని బట్టి 50 రూపాయల వరకు తగ్గుతున్నాయి. అది మరి సామాన్యులకు ఎంతో ఉపయోగపడుతుంది. మొత్తం 365 వస్తువుల మీద రేట్లు తక్కువైనవి. 147 వస్తువులేమో జీరో ట్యాక్స్. జీరో ట్యాక్స్ అంటే ఉదాహరణకు పాలతోనే తయారయ్యే వస్తువులు అంటే వితౌట్ ప్యాకింగ్, కంపెనీ లేబుల్ లేకుండా. మరి సామాన్యులు ఇప్పుడు పాలు మన రైతులు కానీ ఎవరైనా పిండుకొని లేబుల్ గిట్లేం కదా, ఇంట్లోకి పోయే వస్తువు చేసేస్తారు, పెరుగు చేస్తారు, వెన్న చేస్తారు. అటువంటి దానికి ఎలాంటి ట్యాక్స్ లేదు పాల ఉత్పత్తుల మీద. కూరగాయలు, మరి బియ్యము, పప్పులు, ఉప్పులు, గోధుమలు, ఇంకా వగేరా వగేరా మన నిత్యావసర వస్తువుల మీద కంప్లీట్ జీరో ట్యాక్స్.
ప్యాకింగ్ ఉన్న దాంట్లో మాత్రం 5% ఉంటుంది. ప్యాకింగ్ అంటే అది కంపెనీ ప్యాకింగ్ ఉన్న వాటికి. జీఎస్టీ తక్కువ చేయడం వల్ల ఉద్దేశం ఏంటంటే కొనుగోలు శక్తి పెరుగుతుంది, ప్రజలు ఎక్కువ కొంటారు. కొనుగోలు శక్తి పెరిగినప్పుడు ఏమవుతుంది, జీఎస్టీ అంటే తాత్కాలికంగా జీఎస్టీ కొంత తగ్గొచ్చు, ప్రభుత్వానికి ఆదాయాలు తగ్గొచ్చు. కానీ రాబోయే రోజుల్లో ప్రజలు కొనుగోలు శక్తి పెరిగినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, అది దీర్ఘకాలికంగా పెరుగుతుంది. ప్రస్తుతము తగ్గొచ్చు, ఒక 6 నెలలు 1 ఇయర్ వరకు కొంత ఆదాయము తగ్గుతుంది. తర్వాత మాత్రము ప్రతి ఒక్కరూ వస్తువులు కొనుగోలు శక్తి పెరిగినప్పుడు జీఎస్టీ పెరుగుతుంది, అంటే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. ఆదాయము ప్రభుత్వం పన్నులు అనేది ఎక్కువ ప్రభుత్వానికి వస్తే ఆదాయం పెరుగుతుంది. ప్రభుత్వానికి ఆదాయం పెరిగినప్పుడు ఏమవుతుంది, సంక్షేమం అభివృద్ధి వేగవంతమవుతుంది. మరి ఒకటి ప్రజలకు అందుబాటులో రేట్లు ఉండడం వల్ల, అందరూ కొనడం వల్ల మనది ఇండస్ట్రీ పెరుగుతుంది, మన దేశంలో పరిశ్రమలు పెరుగుతాయి. పరిశ్రమలు పెరిగినమవుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ అంటే ఎవరు? మన దేశ ప్రజలే కదా పనిచేసే వాళ్ళు అందులో. అంటే ప్రజలకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. అంటే దీనివల్ల సరళీకృతం చేయడం వల్ల రాబోయే రోజుల్లో చాలా విప్లవమైన మార్పులు జరుగుతాయి. దాని అభివృద్ధి పెరుగుతుంది, సంక్షేమం పెరుగుతుంది, ప్రజల ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. మరి ఇవన్నీ చేయడం వల్ల ఇప్పుడు ఈరోజు బయట దేశాల ట్రంప్ తీసుకున్నాం, మన పిల్లల్ని అక్కడ పోయిన వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టి ఏదో రకంగా వాళ్ళ దేశంలో ఉండకుండా ఇక్కడ పంపే ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి కీలకమైన టైంలో కూడా మన మోదీ ప్రభుత్వము మరి జీఎస్టీ తేవడం అంటే ఎంత సాహసోపేతమైన నిర్ణయం. అంటే ఈ నిర్ణయాల వల్ల ఏమవుతుందంటే మన ఇక్కడ చదువుకున్న వాళ్ళకు, మన వాళ్ళకు, నైపుణ్యులకు ఇక్కడనే అవకాశాలు మెరుగుపడతాయి. దీని వెనుక చాలా భవిష్యత్ ఆలోచన చాలా ఉంది. నెక్స్ట్ కూడా ఇంకోటి కూడా ప్రకటించిండు, 3G GST 3 అనే విధానం కూడా తీసుకో, అంటే ఇంకా సరళీకృతం, ప్రతి సరళీకృతం. గతంలో జీఎస్టీలు ఉంటే ఏదో కొంత పర్సెంట్ వరకే జీఎస్టీ కట్టేవారు. ఇప్పుడు పన్ను తక్కువ చేయడం వల్ల కొనుగోలు శక్తి పెరిగితే అందరూ వ్యాపారస్తులకు కూడా ఈజీ విధానం అయింది. ఇది ఒకటే దేశం ఒకటే పన్ను. ఇప్పుడు మనతో ఈ రాష్ట్రంలో ఏది కొన్నామో వస్తువు పక్క రాష్ట్రంలో అంతే ఉంటుంది, ఎక్కడ ఇబ్బంది లేదు. అంటే ఎక్కడో కొనే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా ప్రతి దాంట్లో ప్రతి ఒక్కరు కొనే విధంగా ఆలోచన తీరు ప్రజలకు మారుతుంది. ఏది చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే అందులో మంచి ఏందో చూడదు, చెడేదో చూడదు. ఒక ప్రతిపక్షం ఎట్లుండాలంటే విషయం నుండి మొత్తం సబ్జెక్ట్ని అర్థం చేసుకొని అవగాహన చేసుకొని విమర్శన చేస్తే విమర్శన కూడా ఎట్లుండాలంటే ప్రయోజనాత్మకంగా ఉండాలి, ప్రజలు హర్షించేదంట. కండ్లు మూసుకొని ఏది చేసినా దాన్ని విమర్శించడమే ఒక పాటగా పెట్టుకున్నారు. కానీ మరి అందుట్లో మీరు నిజంగా ప్రతిపక్షంగా మాత్రం వ్యవహరిస్తలేరు.
ఏదైనా సరే మోదీ ప్రభుత్వం చేసిందో దాన్ని వ్యతిరేకించాలనే ధోరణిలో పోవడం వల్ల ప్రజలు మిమ్మల్ని చీకొట్టుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు. ఏదో తాత్కాలికంగా కొద్దిగా అర్థం చేసుకున్న వాళ్ళు ఆ పూటకంటారు, కానీ మళ్ళీ నలుగురిలో సమాజంలో తిరిగేటాలకు ఈ కాంగ్రెస్లకు ఏమీ పని లేదు. మరి గతంలో 11 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజల ఆదాయ మార్గాలు ఎట్లుండే, ఈరోజు ఏ విధంగా ఉంది, ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలకు ప్రతి వస్తువు కొనాలి, ప్రతి అందరి కోరిక నెరవేరాలనే దిశగా మరి మోడీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయానికి ప్రజలు ఎంతో హర్షిస్తున్నారు. మరి ఈ యొక్క దసరా దీపావళిని మరి ఘనంగా ఈ పండుగని చాలా ఉత్సాహంతోనూ ప్రజలు జరుపుకుంటున్నారు. ఇంటికి ఏదన్నా కొత్త వస్తువు వస్తేనే ఆనందం. ఓ బట్టలు తెచ్చుకున్నా, ఓ చెప్పులు తెచ్చుకున్నా, ఓ బండి వెహికల్ తెచ్చుకున్నా కనుక ఈసారి దసరా దీపావళిని మరి భారతదేశ ప్రజలు చాలా ఆనందంతోన జరుపుకుంటున్నారు. మరి ఇందులో ఎక్కడైనా వ్యాపారస్తులు పాత రేట్ల మీద ఒకవేళ పన్ను పెంచి అమ్మితే కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారు, 8800001915 వాట్సాప్. ఎక్కడైనా వ్యాపారస్తులు రేటు తగ్గించకుండా అమ్మినా కూడా ప్రభుత్వానికి టోల్ ఫ్రీ నెంబర్తో ఫిర్యాదులు చేయొచ్చు. టోల్ ఫ్రీ నెంబర్ లేదా ఎస్ఎంఎస్ కూడా చేయొచ్చు. Toll free number 1915 last 4 numbers అన్నమాట. ఈ విధంగా విప్లవాత్మకమైన మార్పులు తెచ్చుకుంటూ దేశ ప్రజల తలసరి ఆదాయాన్ని పెంచుకుంటూ మరి వాళ్ళకు పొదుపు చేసుకుంటూ వాళ్ళ కోరికలు వాళ్ళు ఏది కొనాలన్నా కూడా ఈజీగా కొనుక్కునే స్థాయికి ప్రతి అతి కింది స్థాయి సామాన్యునికి కూడా వస్తువులు అందుబాటులో ఉండాలనే విధానాన్ని తీసుకురావడం వల్ల మరి జీఎస్టీ రాబోయే రోజుల్లో ఇంకా కొనుగోలు శక్తి పెరిగే కొద్దికి ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. తాత్కాలికంగా కొంత తగ్గొచ్చు, కానీ భవిష్యత్తులో మాత్రం చాలా ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, పరిశ్రమలు పెరుగుతాయి, మనతోనే ఉపాధి వస్తుంది. కనుక ఈ విషయమైన అన్ని ఆలోచన చేసి మరి ప్రజలకు ఈ పండుగల సీజన్లో మంచి ఒక కానుకగా ఇవ్వడము మోదీ గారికి మనం అందరం ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక ఈ సందర్భంగా మరి భారత ప్రభుత్వ ప్రధానమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.